అమెజాన్ వ్యవస్థాపకుడు జెఫ్ కు చెందిన బ్లూ ఆరిజన్ చేపట్టిన అంతరిక్ష ప్రయోగం విజయవంతమైంది తెలుగుతేజం గోపిచంద్ సహా ఆరుగురు రోదసి యాత్ర పూర్తి చేశారు దేశ తొలి అంతరిక్ష పర్యాటకునిగా చరిత్ర సృష్టించిన గోపిచంద్ రాకేష్ శర్మ తర్వాత రోదసి యాత్ర చేసిన రెండో భారతీయునిగా తొలి తెలుగు వ్యక్తిగా రికార్డులకు ఎక్కారు అమెరికా స్థానిక కాలమానం ప్రకారం ఆదివారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషాలకు పశ్చిమ టెక్సాస్ లోని ప్రయోగ వేదిక నుంచి బ్లూ ఆరిజన్ రూపొందించిన న్యూషెఫర్డ్ ట్వంటీ ఫైవ్ రాకెట్ నింగిలోకి దూసుకెళ్లింది రాకెట్ ఎగువభాగం క్యాప్సుల్స్లో ఆరుగురు యాత్రికులు ఆసీనులయ్యారు రాకెట్ ధ్వనికన్నా మూడు రెట్లు వేగంతో భూమి నుంచి వంద కిలోమీటర్ల ఎగువన ఉండే కార్మాన్ రేఖను దాటి వెళ్లింది ఈ రేఖను భూ వాతావరణానికి అంతరిక్షానికి సరిహద్దుగా పరిగణిస్తారు వ్యోమనౌకలోని వారు కాసేపు భార రహిత స్థితిని అనుభవించారు క్యాప్సుల్లోని కిటికీ అద్దాల గుండా పొడమికి సంబంధించిన అద్భుత దృశ్యాలను వీక్షించారు పారాచూట్ల సాయంతో క్యాప్సూల్ భూమిపై దిగింది కొన్ని నిమిషాల ముందు రాకెట్ బూస్టర్ కూడా సురక్షితంగా ల్యాండ్ అయింది